హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. మీకు కానీ నేను చేసే వీడియో కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వస్తానండి. ఈరోజు పల్లీలు పచ్చిమిర్చితో పచ్చడి చేస్తాను. ఇప్పుడు పల్లీలు ఆయిల్ లేకుండా వేయించుకుంటున్నాను. అలానే ఎందుకు పట్టు పొయ్యి మీద చేసేటోళ్ళు కదా ఇప్పుడు కింద చేస్తున్నారు ఏంది అనుకుంటున్నారేమో, మొత్తానికి ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, అందుకని చెప్పి ఇప్పుడు ఇంట్లో చేస్తున్నాను. కొంచెం ఎండ తగ్గితే మళ్ళీ పైన చేస్తాను. ఇది బాగా వేయించుకుంటాను, ఆయిల్ లేకుండా కొంచెం చిన్న మంట మీద బాగా వేయించుకుంటాను. వేయించినా చూపిస్తాను. ఈ పల్లీలు వేయించుకునే లోపు నేను ఇంత ముందు వీడియోలో పెట్టే కదా, చేప ముక్కలు తీసుకొచ్చి ఉప్పు కారం పట్టించి పెట్టే కదా, అవి ఒక 3 పీసులు వేపుకుంటున్నాను. ఇదిగో కడాయి పెట్టాను, అది ఏంటి దోశల పెనం అండి పాతది, ఇలాంటిది పెట్టుకోండి ఎవరైనా కూడా, అంటే చపాతీ చేసుకోవచ్చు. ఇదిగో ఆయిల్ ఒక ఈ గంట నిండా వేస్తాను. ఇప్పుడు చేప ముక్కలు దీంట్లో పెట్టి కాల్చుకుందాము. నేను కలిపి కదా, నేను ఏమి చెమ్మ లేకుండా ఉండింది, ఆ వీడియో చూసినాక అర్థమవుతుంది. ఇది ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు ఏమి లేదు, ఈ ఒక నేను ఎన్ని కావాలంటే అన్ని మనం కాల్చుకోవటమే. ఇప్పుడు ఈ పచ్చడి వేసుకొని కొంచెం ఈ రెండు చేప ముక్క పెట్టుకొని తిన్నామంటే కొంచెం పెరుగు వేసుకొని ఫుల్ భోజనం అండి. అంటే మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకొని కాల్చుకోవచ్చు. నేను ఒక 3 కాలుస్తున్నాను. అదే ఆయిల్ సరిపోద్దమ్మా, ఎక్కువ వేయొద్దు. నేను సిమ్లో పెట్టి కొంచెం సేపు వేడి కింద పెద్ద మంట పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకుందాము. నేను మూత పెడతా, చూపిస్తాను అది కూడా ఎప్పుడు పెడతాను. ఈలో పల్లీలు కూడా చూడు ఏగొచ్చింది. ఇంకొక నిమిషం ఉంటే ఆల్మోస్ట్ ఏగిని, ఇంకొంచెం వేపుదాం. ఏంటి పచ్చడి ఉంది ఏం చూపించకుండా ఒకటి మిరగాయలు చూపించింది పల్లీలు చూపించింది అనుకుంటున్నారు కదా, ఈ పచ్చిమిర్చి వేయించుకున్నాక నేను అన్నీ చూపిస్తాను, ఏమేమి వేస్తాను చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా వేగుతుంది కదా, నేను సిమ్లో పెట్టుకొని ఇది మూత పెట్టేసుకుంటున్నాను ఇలా. అప్పుడు మాడకుండా స్లోగా కుక్ అయ్యి బాగా ఏగిద్ది అనమాట. ఇప్పుడు పల్లీలు ఏమి కదా ఇంక తీసేసుకుంటున్నాను. ఇదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపోద్ది అది. ఈ పచ్చిమిరపకాయలు కడుక్కుంటున్నాను, సరే కడిగి చూపిస్తాను. వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టుకున్నామంటే, ఇలా మూత పెట్టుకున్నామంటే స్లోగా వేపుకోండి, ఎగరకుండా ఉంటే మాడకుండా ఉంటాయి. ఈ సిమ్లో పెట్టాం కాబట్టి అయ్యే ఏగుతుంది, లేట్గా అయినా కూడా బాగా ఏగుతుంది. ఈ లోపు దీనిలో ఏమేం కావాలో నేను చూపిస్తాను. ఇప్పుడు జీలకర్ర తీసుకున్నాను. ఇది కొంచెం వేగినాక జీలకర్ర దీంట్లో మిరపకాయలు వేద్దాము. అలానే 3 రెమ్మల కరివేపాకు ఇది కడిగి పెట్టుకున్నాను. ఇది కూడా మిరపకాయలు వేసి వేపించుకుందాము. వేపుకుందాం, వేపించుకుందాం అంటున్నా, వేపుదాము. చింతపండు ఇంత తీసుకున్నా, చిన్న అది ఎల్లిగడ్డ అంత, చిన్న ఎల్లిగడ్డ కదా, ఎల్లిగడ్డ పెద్దది ఉంటుంది అంత. చింతకాయ పచ్చడి ఇది, మేము ఉప్పు తక్కువ అంటాము, చింతకాయ పచ్చడి అంటారు. అలానే ఎల్లుల్లిపాయ రెమ్మలు ఒక 4, ఉల్లిగడ్డ ఇది తీసుకున్నా కదా, ఇది కొంచెం ఇది వేసేస్తున్నాం. ఇప్పుడే కరివేపాకు వేసి ఏగుది ఇంకొంచెం. అలానే జీలకర్ర వేస్తున్నా. ఇంకొక నిమిషం ఉంచుతాను, అప్పుడు బాగా వేగిద్ది. కనిపిస్తున్నాయా ఎట్లా? తక్కువ ఆయిల్ తోటి ఇట్లా వేపుకోండి. ఈలోపు పల్లీలు కూడా పొట్టు తీసుకుంటాను. అసలు మా పెద్దోళ్ళతో పొట్టు తీయరు, నేను వీడియో కోసం అంటే తీయాలి, నాకు ఎందుకు తీయటం ఇష్టం లేక ఆంధ్ర నూరుతుంటాను. ఇది పౌడర్ చేసుకున్నాను ఈలోపు. ఇది ఒకసారి ఇది చూడు. చేప కూడా ఎలా ఏగుతుందో. ఇంకొంచెం వేగిన తర్వాత తిరగేసుకుంటాను. అది సిమ్లోనే వేపుకుంటున్నాం కదా, అందుకని మాడదు. పెద్ద మంట పెట్టారు అనుకోండి, నల్లం కావాలి అనుకుంటే పెద్ద మంట పెట్టండి, వద్దు మంచిగా ఏగాలి బాగుండాలి చూడటానికి అనుకుంటేనేమో చిన్న మంట మీద వేపుకోండి ఎవరైనా కూడా. అసలు దీనికైతే ఉప్పు కారం అన్ని పట్టుంటుంది, మీకు ఎక్కువ కనపడలేదు కదా, మసాలా తక్కువ వేసుకున్నాము. అసలు ఎంత బాగుంటుందో. ఆల్రెడీ మా బాబుకు ఉదయం కావాలంటే వేపించానండి 2 పీసులు. ఇంక ఇట్లా సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు కానీ వేపేసుకున్నాక ఆపేద్దాం. ఆ వేడికి ఇంకా ఏగిద్ది అనమాట. అలానే పచ్చిమిర్చి కూడా ఏగటం అయిపోయింది. ఇదిగోండి, ఇంక దింపేసుకుంటున్నాను. వెళ్దాం, అది ఒక నిమిషం అనగా ఆపేద్దాం, వెళ్దాం పా. పల్లీలు ముందేసుకొని నూరుకుందాం అమ్మా. ఇది మెత్తగా మెదిగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి వేద్దాం. మీ ఇష్టం, పొట్టు తీసుకుంటా అంటే తీసుకోండి. నాకు ఎందుకంటే మా పెద్దోళ్ళు తీసేవాళ్ళు కాదు కాబట్టి నేను తీను. మీకు తీసుకుంటా అంటే తీసుకోండి. కానీ పల్లీలు ఎండుమిర్చితో చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, రెండింటితో బాగుంటుంది. దేని దానికే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అనేది అది వేరు ఉంటుంది, ఇది వేరు ఉంటుంది, రెండు ఒక రకంగా ఉండవు. నేను అది కూడా చేసి చూపిస్తాను. మాకేంటంటే ఎక్కువ పచ్చళ్ళు చేసేవాళ్ళు కాబట్టి ప్రతిసారి బావి కాడికి అన్నం తీసుకెళ్ళి, అది పొలంలోకి అన్నం తీసుకెళ్ళాలి కాబట్టి కంపల్సరీగా పచ్చడి చేస్తారు. అందుకే పచ్చళ్ళలో ఎన్నో రకాలు చేస్తారు రోటి పచ్చళ్ళు. నేను చింతపండు కూడా కడిగి నానబెట్టుకున్నాను.
కొంచెం మెత్తగా అయినాక అప్పుడు వేసుకుందాం. ఇలా పౌడర్ అయింది కదా, ఇప్పుడు ఈ పౌడర్ అయిన దాంట్లో చింతపండు వేస్తున్నాను. ముందు చింతపండు వేస్తే కొంచెం మెరిగిద్ది, నానింది కాబట్టి మెరిగిద్ది. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా ఇప్పుడు. కరేపాకు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి ఇష్టపడితే మాత్రం, ఆ స్మెల్ బాగుంటుంది. కరేపాకు తింటే మంచిది, అలానే స్మెల్ కూడా బాగుంటుంది. చల్లబడి తీసుకుంటున్నా. మనం వేసిన కొంచెం ఆయిల్ కూడా చూడు సరిపోయింది కదా, బాగా మాడకుండా ఏగుతాయి. అందుకే పెద్ద మంట పెట్టద్దు, సిమ్ములో వేపుకోమనేది. ఈ మిక్సీలో కూడా చేసుకోవచ్చు, రోట్లో అనుకుంటారేమో కదా, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఎల్లిపాయలు వేస్తున్నాను 4. ఇంకా ఉప్పు వేయలేదు, ఉప్పు కూడా వేస్తాను. ఇది చింతకాయ పచ్చడి, నేను ప్రతిసారి చెప్తుంటా కదా చింతకాయ పచ్చడి. నాకు ఇంత తెచ్చా కానీ ఇంత పట్టదు అనిపిస్తుంది, మళ్ళీ చాలా పోతే వేస్తుంది, ఇంత వేస్తున్నా. ఈ చింతకాయ పచ్చడి కూడా నేను పెట్టే చూపిద్దాం అనుకుంటే ఆ చింతకాయలు ఆ టైంకి పండిపోయినాయి. అది వేయకపోయినా చింతపండు కూడా చేసుకోవచ్చు. చింతకాయ పచ్చడి వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, అచ్చం చింతపండు చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది కూడా ఉప్పు వేసుకుందాం. ఎంత ఉప్పు వేస్తున్నా, సగం స్పూన్ అంత, తక్కువే ఉంది ఇంకా. ఇది మెత్తగా నూరుకుందాం ఇప్పుడు, అది దంచుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇదిగో నేను కొన్నే వాటర్ తీసుకున్నాను, వేస్తున్నాను. చాలా పోతే మళ్ళీ వేసుకుందాము. ఎట్ట సరిపోవు, ఇంకొంచెం వేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా ఉంది కదా, ఇప్పుడు దాకా ఏం వేయలేదు. స్మెల్ మాత్రం భలే వస్తుందండి. ఎందుకంటే జీలకర్ర, ఎల్లిపాయి, కరివేపాకు వేసాం కదా, దాని వాసన అంతగానో వచ్చింది.
ఇంకా కొంచెం వాటర్ వేస్తామా. వాటర్ వేసినప్పుడు దాని దాన్ని దంచబాకండి. దంచడం అంటే అవి ఎగిరి పైన పడతాయి. ఇంకా కొంచెం దంచుకోవాలి. ఇలా ఉన్నప్పుడే మనం ఉప్పు చూసుకున్నామంటే, ఏం తగ్గితే వేసుకున్నాం అనుకో, మళ్ళీ మెదిగిపోద్ది. ప్రతిసారి చేస్తున్నాను పచ్చడి ఇలానే ఉప్పు చూడాలి. నేను ఆ చింతకాయ పచ్చడి కూడా వేస్తున్నాను అమ్మ, ఇది కూడా వేస్తున్నాను. ఇందాక చెప్పలేదు తగ్గితే వేస్తానని, ఇది కూడా వేసేస్తున్నాను. నాలుగంత ఉప్పు పట్టిద్ది అంతే, అంత ఉప్పు వేస్తున్నా. ఇదిగో ఇట్లానే మెదగాలమ్మా. ఎక్కువ మెదిగిందంటే చట్నీ అయిద్ది. రోడ్ పచ్చడి అంటే మాత్రం ఇట్లానే ఉంటుంది. చాలామంది బాగా మెత్తగా నూరేస్తారు, ఆ చట్నీ లెక్క అయిపోద్ది. మన చట్నీకి రోడ్ పచ్చడి తేడా ఏముంది? ఇది ఉల్లిగడ్డ వేసి దంచుకుంటున్నా. కోసి వేసుకుంటే ఒక రకంగా ఉంటుంది, ఇలా వేసి దంచుకున్నామంటే అది పట్టి బాగుంటుంది అనమాట. మనకి ఎక్కడ తగులుతుంటే ఉల్లిగడ్డ తినేటప్పుడు బాగుంటుంది. మీరు మిక్సీలో వేసుకుంటే కట్ చేసుకొని వేసుకొని కలుపుకోండి. ఉల్లిగడ్డ అయిపోతే 2 రోజులు బయట ఉన్నా కూడా సద్ది వాసన అనేది రాదు. ఉల్లిగడ్డ వేస్తే మాత్రం బయట ఉంటే సద్ది వాసన వచ్చింది రేపటికి. అందుకని ఈరోజు తిన్న తిన్న మిగిలితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అంతే అయిపోయింది. మీరు ఇంకా వాటర్ వేసుకుంటారు, అది మీ ఇష్టం. మేము ఏంటంటే ఇట్లానే చేస్తాం కాబట్టి ఇంతకన్నా ఇంక వాటర్ వేయద్దు. నేను తోడేసుకుంటాను. దీంట్లో లైట్గా నెయ్యి వేసుకొని తినండి. ఎప్పుడైనా కూడా లైట్గా నెయ్యి వేసుకుని, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ దీన్ని తెలియకుండా పోద్ది. లైట్గా నెయ్యి వేసుకున్నామంటే మాత్రం పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నేను ప్రతి వీడియోలో అదే చెప్తుంటా కదా, కొంచెం నెయ్యి వేసుకోండి అని. ఇలా ఉందంటే మనం ఊరగాయ పచ్చళ్ళ కన్నా రోటి పచ్చళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. అయిపోయిందమ్మా. ఇదిగో చేపలు వేపుకున్నాను, పచ్చడి చేసుకున్నాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి. మీరు లైక్ కొడితేనే 10 మందికి రీచ్ అయిద్దంట. ఎవరైనా చేతగాని పిల్లలు నేర్చుకోవాలన్నా కూడా అవకాశం ఉంటుంది. మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసే పద్ధతి ఏదైనా కూడా ఈజీగా ఉండాలి, టేస్ట్ బాగుండాలి అన్నట్టు చేసి చెప్తున్నాను. నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి.